నేను పొద్దున్న సిద్దిపేట గురించి నాతో మాట్లాడుతూ హరీష్ రావు గారు నాకు విషయం చెప్పారు. నేను చాలా ఆశ్చర్యపోయాను. మా సిద్దిపేట వారు ఒక గొప్ప పని చేస్తారు కోటేశ్వరరావు గారు. కేదార్నాథ్ క్షేత్రంలోనూ అమర్నాథ్ క్షేత్రంలోనూ కూడా దక్షిణ భారతదేశం నుంచి వెళ్ళిన వారికి వాళ్ళు తినే భోజనం దొరకదు కాబట్టి అక్కడ క్షేత్రంలో ఎంత కాలం దర్శనం ఉంటుందో అంతకాలం దక్షిణ దేశపు భోజనాన్ని వండించి వడ్డిస్తారు సిద్దిపేట వాళ్ళని చెప్పారు. నేను నిజంగా ఆశ్చర్యపోయాను. ఏమి ప్రేమ, ఎంత గొప్ప గుణం రా. ఒక ఊరిని దేనికి గుర్తుపెట్టుకుంటారండి? ఆ పెట్టిన గుణానికి గుర్తుపెట్టుకుంటారు. నాకు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సిద్దిపేట ఎందుకు గుర్తొస్తుంది అంటే ఈ విషయానికి గుర్తొస్తుంది. ఇప్పుడు గుర్తొచ్చి నేను ఇవాళ సిద్దిపేటలో చెప్పా, రేపు ఎక్కడైనా ఈ విషయాన్ని చెప్పడానికి ఆనందపడిపోతాను. ఎందుకు ఇప్పుడు నన్ను అడిగారని చెప్పానా పమిడిఘంటం వారి గురించి, డొక్కా సీతమ్మ గారి గురించి వాళ్ళు అడిగారని నేను చెప్పానా? నేనున్నది ఎందుకు అంటే అటువంటి మంచి పనులు తలుచుకుని నాలుగు మాటలు చెప్పి తరించడానికి నేనున్నాను తప్ప నేనేదో సత్కారాల కోసమో సన్మానాల కోసమో డబ్బుల కోసమో నేను ఈ ప్రవచనాలు చేయట్లేదు. నీ బ్రతికున్న నాళ్ళు నా నోటి వెంట మంచి మాట వచ్చి 10 మందికి ఉపయోగపడితే నాకు అంతకన్నా సంతోషకరమైన విషయం ఇంకొకటి ఉండదు. కాబట్టి పెట్టినదేదో అది గొప్పది. ఆ పెట్టడానికి అసలు ముందు దయ ఉండాలి, ఆ కారుణ్యం ఉండాలి. ఆ కారుణ్యం ఉన్న జీవి అంత గొప్పవాడు. కాబట్టి ఇంకా నేను దాని గురించి ఎంతని చెప్పను. 8 గుణములు, 3 రోజులు, మొదటి రోజు చాలా సమయం అయిపోయింది. కాబట్టి నేను ఆ గుణాన్ని ఇంకా అంతకన్నా ఎక్కువ చెప్పవలసినటువంటి అవసరం మీ వంటి పరిపూర్ణమైన దయకల వారి దగ్గర ఇక అవసరం లేదు. అందుకని ఆ గుణాన్ని అక్కడతో నేను వదిలిపెడుతూ తరువాతి గుణం గురించి స్పృశించే ప్రయత్నం చేస్తాను. తరువాతి గుణంలో గౌతముడు ధర్మసూత్రాల్లో మాట్లాడుతూ అంటాడు, దయా సర్వభూతేషు క్షాంతి. క్షాంతి అంటే రెండు అర్థాలు ఉన్నాయి. క్షాంతి అంటే వేచి చూచుట, దేనికోసమైనా ఎదురు చూడడానికి కావలసినటువంటి సహనం ఉండాలి. అంతేకాని నాకు ఈ క్షణంలో ఇది చేశాను కాబట్టి ఈ ఫలితం వచ్చేయాలన్న తొందరపాటు లేనితనం ఉండాలి. రెండవది ఓర్పు పట్టగలగాలి, సహనం. అసలు ఆ సహనము అన్నది లేదనుకోండి ఈ లోకం నిలబడదు. ఎందుకనంటే మహాత్ములైన వారికి కూడా ఓర్పు లేదనుకోండి, అప్పుడు వారు మహాత్ములు అని దేనికి పిలవబడతారు?
ఇప్పుడు ఒక సామాన్యుడికున్న శక్తి కన్నా ఒక మహాత్ముడు అంటే ఆయన శక్తి ఎక్కువ. ఆయనకే ఓర్పు లేదనుకోండి, ఆయనకే ఓర్పు లేక ఆయనే తొందరపడిపోయి అవతల వారిని తక్కువ చేసి మాట్లాడి వారి యొక్క వినాశనాన్ని కోరాడనుకోండి, అప్పుడు ఆయనకి ఓర్పు లేని కారణం చేత ఆయన తపశ్శక్తి, ఆయన యొక్క తేజస్సు దేనికి పనికొస్తాయి? అవతల వారు పాడవడానికి పనికొస్తాయి. కానీ ఆయన భగవంతుణ్ణి ప్రార్థన చేశాడనుకోండి, తెలిసో తెలియకో, నేను వారికి అర్థం కాలేదు, వారు నాకు అర్థం కాలేదు, నేను తప్పు చేశాను, లేక నా ఒప్పు తప్పుగా అర్థమైందో, ఈశ్వర మా ఇద్దరి మధ్య మిత్రశత్రుభావన ఏర్పడింది, ఇది మంచిది కాదు, ఇది పోవాలి, వారు నా యందు మైత్రిని పొందాలి, నేను వారి యందు మైత్రిని పొందాలి, ఇద్దరం కలిసి చెయ్యి చెయ్యి పట్టుకుని ప్రస్థానం చెయ్యాలి, నీ సేవలో తరించాలి తప్ప వైరం వద్దు అని అవతల వారి హితాన్ని కోరిన వాడెవడున్నాడో ఆ ఓర్పు గొప్పది. ఆ ఓర్పు లేకపోతే లోకం ఎక్కడ నిలబడుతుంది?